ప్రియులారా, మాసిదోనియా సంఘం గూర్చి అపోస్తులుడైనటువంటి పౌలు గారు అకయ సంఘానికి ప్రోత్సాహపరచడానికి 2వ కొరింథీ 9వ అధ్యాయము 2వ వచనంలో ఆయన చెప్పినటువంటి సందర్భం అది. మాసిదోనియా సంఘస్థులు వారు ప్రభువును ఎరిగిన తర్వాత వారి యొక్క ఆత్మీయ జీవితపు అభివృద్ధి విషయంలో పౌలు గారు తన స్వీయ సాక్ష్యాన్ని మాసిదోనియా సంఘం గూర్చి చెప్పినటువంటి సత్యాన్ని ఈ సమయంలో ఆలోచిద్దాం. 2వ కొరింథీ 8వ అధ్యాయము 2వ వచనంలో ఇలా వ్రాసి ఉంది. ఏలయనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా. ప్రియులారా, వారి దైనందినటువంటి జీవితంలో పౌలు గారి ద్వారా రక్షింపబడినటువంటి వారు యేసు ప్రభు యొక్క ఆదేశ సూత్రాల మేరకు వారు జీవిస్తున్నటువంటి సమయమందున బహు శోధనలకు, శ్రమలకు వారు పరీక్షింపబడగా, శోధించబడగా, వారు శ్రమలో పరీక్షకు ఎదురుగా వెళ్ళి జయజీవితాన్ని కలిగినట్లుగా పౌలు గారి యొక్క సాక్ష్యాన్ని మనం వినవచ్చు. నిజానికి ప్రియులారా, శోధన శ్రమ వచ్చినప్పుడు కృంగిపోతే చేతకాని వారవుతారని సామెతల గ్రంథం 24వ అధ్యాయం 10వ వచనంలో వ్రాయబడింది. అందుచేత ప్రియులారా, శోధన వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు వాటిని సహించినటువంటి వారు ధన్యులవుతారని యాకోబు పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో స్పష్టంగా వ్రాయబడింది. ఎవరైతే శోధన కాలంలో సహిస్తారో, వహిస్తారో, భరిస్తారో వారికి నిత్య జీవ కిరీటం ఉందని ఆ లేఖన వచనాలు స్పష్టం చేస్తా ఉంది. పైపెచ్చు మనం చెప్పుకోవాలంటే యోబు గారి యొక్క జీవితాన్ని కనుక మనం చూసినట్లయితే తన నిజ జీవితంలో తన పిల్లలను పోగొట్టుకున్నాడు. ఆయన తన ఆస్తిపాస్తులను పోగొట్టుకున్నాడు. చివరికి రోగగ్రస్తుడై పెంట కుప్పపై ఎవరి సహాయం లేకుండా, స్నేహితులు, ఈవెన్ భార్య కూడా విడిచిపెట్టినట్టు సమయమందున దేవుణ్ణి దూషించలేదు, మరెవరినో నిందించలేదు. కానీ ప్రభువిచ్చాడు, ప్రభువు తీసుకున్నాడు, దేవునికే మహిమ కలుగును గాక అని యోబు గ్రంథం 1వ అధ్యాయం 21వ వచనంలో ఆయన స్పష్టంగా సాక్ష్యం ఇచ్చాడు.
ప్రియులారా, నాతో చెప్పగలుగుతారా? హల్లెలూయా. అలాగే ఎప్పుడైతే శ్రమ, శోధన, వ్యాధి, బాధలు ఇవంతా వస్తాయో దేవుడు నీతిమంతులకు వచ్చేటటువంటి శ్రమల నుండి తప్పిస్తానని ఆయన వాగ్దానం చేశాడు. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయంలో 19వ వచనంలో మనం చదువుతాం. నీతిమంతులకు అనేక శ్రమలు వస్తాయి, అయితే వారిని ఆ యొక్క శ్రమల నుండి విడిపించి తప్పించి నడిపించేటటువంటి దేవుణ్ణి నేనే అన్నటువంటి అర్థాన్ని ఆ లేఖన భాగంలో మనం చూడవచ్చు. కనుక ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని కుటుంబమా, శోధన వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఉపద్రవాలు వచ్చినప్పుడు, ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు సహించుట ధన్యత, జీవకిరీటం దొరికేటటువంటి భాగ్యము. సహించుట వలన, వహించుట వలన, దేవుని యందు భయభక్తి కలిగి జీవించుట వలన యోబు వంటి రెండంతల ఆశీర్వాదం పొందగలుగుతాము అన్న సత్యాన్ని గ్రహించాలి. యోసేపు జీవితంలో దేవుడు తనకిచ్చినటువంటి దర్శనం విషయంలో చెప్పినప్పుడు తల్లిదండ్రులు కోపగించారు, అన్నదమ్ములైతే అసూయపడ్డారు, పగపట్టారు, నీరు లేని బావిలో వేశారు, ఫరోకు బానిసగా అమ్మేశారు. అయినా ఎవరినీ ఆయన నిందించలేదు, దేవుణ్ణి కూడాను నిందించలేదు. సహించాడు, వహించాడు, భరించాడు. అందుకే ఆ దేశంలో కూడాను తనకు శోధన వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, జైల్లో పెట్టబడినప్పుడు కూడాను ఎవరి విషయంలో అనీతిగా మాట్లాడలేదు. తర్వాత కాలంలో ఫరో అనగా రాజు తనను మెచ్చి తన యొక్క ఇంట్లో ఉన్నటువంటి వాటన్నిటినీ తనకు అప్పగించాడు. అంతేకాకుండా తన రాజ్యంలో ఉన్నవన్నీ కూడా అప్పగించి తన తర్వాత సింహాసనాన్ని అధిష్ఠింపజేసేలా అభిషేకించాడు. నాతో చెప్పగలుగుతారా? హల్లెలూయా. ప్రియులారా, ఈ విషయం మనం అర్థం చేసుకున్నట్లయితే శ్రమలు వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఎదురుగా వచ్చినప్పుడు సహించాలి, వహించాలి, భరించాలి. అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు తప్పకుండా సహించేటటువంటి వారికి, వహించేటటువంటి వారికి, భరించేటటువంటి వారికి ఇస్తాడు అన్న సత్యాన్ని ఈ లేఖన భాగాలను మనం అర్థం చేసుకొని ప్రభువునందు స్థిరముగా శ్రమల్లో ప్రభు వైపు చూస్తూ జీవించాలి, యోబు వలె, యోసేపు వలె. రెండో విషయాన్ని గమనించక ముందు మాసిదోనియా సంఘం ఇలాగే వారు అద్భుతంగా ఆత్మీయ జీవితంలో వారు ముందుకు సాగుతున్నప్పుడు శోధనలు వచ్చినప్పుడు వాళ్ళు సహించారు. పరీక్షలో నిలుచొని ప్రభుకు మహిమకరమైన జీవితాన్ని వాళ్ళు జీవించగలిగారు. ఇక రెండో విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, 2, శ్రమలో వారు బహుగా సంతోషించారు. ఇదే వచనంలో ఆ మాటలు వ్రాయబడింది. 2వ కొరింథీ 8వ అధ్యాయము 2వ వచనంలో ఆ భాగం ఉంది. ప్రియులారా, శ్రమలొస్తే సంతోషించాలా? శోధన వస్తే, వ్యాధి బాధలొస్తే సంతోషించగలుగుతామా? నిజానికి అవును ప్రియులారా, సంతోషించాలి. అనగా ప్రభువునందు యోబు వలె దేవుడిచ్చాడు, దేవుడు తీసుకుని వెళ్ళాడు, దేవునికే గొప్ప మహిమ కలుగునుగాక, దేవునికే స్తుతి కలుగునుగాక అని చెప్పగలగాలి. నాతో చెప్పగలుగుతారా? హల్లెలూయా. కనుక యోబు జీవితంలో భరించలేకపోయినటువంటి శ్రమలు వచ్చినప్పుడు అతడు సహించి వహించి భరించి దేవునికి స్తుతించాడు. మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయము 18వ వచనంలో అన్ని పరిస్థితుల్లో నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని అక్కడ తెలుపబడింది. శ్రమ వచ్చినప్పుడు ప్రభువునందు సంతోషించగలిగినట్లయితే తప్పకుండా దేవుడు హెచ్చిస్తాడు, బలపరుస్తాడు, స్థిరపరుస్తాడు. నన్ను ఇంకొక మాట పౌలు గారు జ్ఞాపకం చేసినటువంటి లేఖన భాగాల నుంచి జ్ఞాపకం చేసుకుందాము. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 4 నుండి 7 వచనాలు మనం చూసినట్లయితే, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రియులారా, ఇది అద్భుతమైనటువంటి మాట. శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు, వ్యాధి వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు పరీక్షింపబడటానికి, పరీక్షలో నెగ్గటానికి తావివ్వాలి. అలా మనం మలచబడాలి. మన పితరులు అలా మలచబడినటువంటి సత్యాలను నేను మీకు జ్ఞాపకం చేశాను. అయితే ప్రియులారా, ఈ సమయంలో శ్రమలో సంతోషించటం అంటే శ్రమ వచ్చినప్పుడు ఎవరు సంతోషించగలుగుతారు? ఇదిగో పౌలు గారైతే జ్ఞాపకం చేస్తున్నారు, మీరు అన్ని సందర్భాల్లో సంతోషించండి, ప్రభువునందు సంతోషించండి. మీ సహనము, శోధన వచ్చిందా, ప్రతికూల పరిస్థితులు ఎదురొచ్చాయా, ఉప్పెన లాంటి భయంకరమైనటువంటి శోధనల్లో గుండా వెళ్తున్నారా? అయితే మీరు ప్రభువునందు సంతోషించండి. సంతోషించేటటువంటి విధానంలో ముఖ్యంగా సహించాలని, మీ సహనము సకల జనులకు, సకల ప్రజలకు తెలుసుకునేటట్టుగా ప్రవర్తించండి. ఇది ఆశ్చర్యకరమైనటువంటి సంగతి కదా.
శ్రమ వచ్చినప్పుడు మనం సహించినట్లయితే, వహించినట్లయితే, భరించినట్లయితే సంతోషం ఆటోమేటిక్గా ప్రభునందు కలుగుతుంది అన్నటువంటి సత్యాన్ని కూడాను మనం గ్రహించగలగాలి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మనము ప్రభువునందు సహిస్తూ ఉంటాము, వహిస్తూ ఉంటాము, సంతోషించడానికి ప్రభువును కృతజ్ఞత స్తుతులు తెలియచేస్తా ఉంటాము, ప్రభువు సమీపానికి వస్తాడండి. నువ్వు ప్రతికూల పరిస్థితుల గుండా వెళ్తున్నప్పుడు, వ్యాధి బాధల గుండా వెళ్తున్నప్పుడు, మరేదైనా ఉపద్రవాల గుండా వెళ్తున్నప్పుడు, నీకు శోధన ఎదురైనప్పుడు, లేదా నీ విశ్వాస జీవితంలో మాసిదోనియా సంఘం వలె శోధనలో పరీక్షించబడుతున్నప్పుడు, ఆ సమయంలో వారు బహుగా సంతోషించారని పౌలు గారు సాక్ష్యమిస్తున్నారు. నీ వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో అభివృద్ధి పొందాలంటే సహించాలి, తరువాత ప్రభువునందు సంతోషించాలి. సహనంతో దేవుని పైన ఆధారపడి దేవుడిచ్చేటటువంటి బహుమానపు యొక్క ఆశీర్వాదం కొరకు ఆయన వైపు ఎదురు చూడాలి. ఆ సమయంలో ప్రభువే మన సమీపానికి వస్తాడు. యేసు ప్రభు వారి యొక్క శిష్యులు కపెర్నహూముకు వెళ్ళాలని ప్రయత్నం చేసి వారు పడవ ప్రయాణం చేస్తున్నప్పుడు గలిలయ సముద్రం పైన ప్రయాణం చేస్తూ ముందుకు సాగిపోయినప్పుడు గొప్ప పెద్ద తుఫాను అలజడి వచ్చింది. అలాంటి సమయంలో ప్రభు వారి దగ్గరికి రాలేదా? ఎస్, దేవుడు ఎప్పుడు కూడాను విడిచిపెట్టడు. శ్రమలో, శోధనలో, వ్యాధిలో, బాధలో, ప్రతికూల పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు మన సమీపానికి వస్తాడు. దానియేలు సింహపు బోనులో ఉన్నప్పుడు ఆయన ప్రార్థన చేసుకొనగా దేవుని యొక్క సహాయము ఆయనకి దేవుడు అందించలేదా? షడ్రక్, మేషక్, అబేద్నెగోయ్ అగ్ని గంధకంలో ఉండేటప్పుడు దేవుడే తన దూతను అక్కడికి పంపించి వారికి రక్షించలేదా? అలా ప్రతికూల పరిస్థితుల చేత మనము శ్రమల గుండా వెళుతున్నటువంటి సమయమందున దేవుడెన్నడూ కూడాను నీతిమంతులకు విడిచిపెట్టడు, తనను ఆశ్రయించినటువంటి ప్రజలకు విడిచిపెట్టడు. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని కుటుంబమా, శ్రమ వచ్చినప్పుడు ప్రభువు మన సమీపానికి వస్తాడు. ఇంకా మనం లేఖన వచనాలు చూసినట్లయితే, దేనిని గూర్చి చింతపడకుడి, గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞత పూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. నాతో చెప్పగలుగుతారా? హల్లెలూయా. ప్రియులారా, శోధన వచ్చినప్పుడు, ఈ ఉపద్రవాలు వచ్చినప్పుడు చింతపడకూడదు, వ్యాకుల పడకూడదు.
కృంగిపోకూడదు, దిగజారిపోకూడదు. కానీ ప్రభు యొక్క మాట చేత, ప్రభు యొక్క వాక్యం చేత ఆదరించబడినటువంటి వారమై సహించాలి, వహించాలి, భరించాలి. పరీక్షకు తప్పించుకొనకుండగా త్రోవిచ్చారు. శ్రమలో వారు సంతోషించారు. మూడవదిగా, వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించారు. వారు అప్పుడే ప్రభువులోకి వచ్చారు. ప్రభు యొక్క వాక్యంలో వారు ఎదుగుతూ ఉండటానికి పౌలు గారు ఎంతో సహకరిస్తున్నారు. అలాంటి పరిస్థితిలో సత్య వాక్యాన్ని వారు గ్రహించినటువంటి వారై వారున్నటువంటి పరిస్థితిలో వారు పేదవారైనప్పటికీ కూడాను, బీదవారైనప్పటికీ కూడాను దాన ధర్మం కానుకలిచ్చుటలు, దేవుని యొక్క పరిచర్యకు సహాయపడుటలు వారు ముందంజగా ఉన్నారని, వారి యొక్క దాతృత్వము విస్తరించబడిందని పౌలు గారు సాక్ష్యమిస్తా ఉన్నారు. సో అందుచేత ప్రభు యొక్క మాట పైన, వాక్యము పైన దృష్టి కేంద్రీకరించినప్పుడు శ్రమ వచ్చిన, ఉపద్రవాలు వచ్చినా మనం భయపడం, దిగులు చెందం. దేవుని పైన నమ్మకంతో ఎంతో ఆత్మీయ బలంతో ముందుకు సాగిపోతాం. పరీక్షలో విజయం సాధిస్తాం. ప్రభువునందు ఆ శ్రమలో కూడా సంతోషించగలుగుతాం. ఉన్నదానిలో నుండి సంఘానికి సహకారులుగా జీవించగలుగుతాం. అక్కర అవసరతల్లో ఉన్నటువంటి వారికి సహకారం, సహాయం అందించగలుగుతాం. అలాంటి గొప్ప కృపా భాగ్యము ఈ వాక్యం విన్నటువంటి మీ అందరి జీవితాలకు ప్రభు సమృద్ధిగా అనుగ్రహించి దీవించి సహాయపడి నడిపించునుగాక. దైవాశిష్యులు.